ఫైనల్ గా మన సూపర్ స్టార్ మహేష్ బాబుకి ఫ్రీడమ్ దొరికేసింది. మన డైరెక్టర్ రాజమౌళి ఇంకా సూపర్ స్టార్ మహేష్ బాబు కాంబినేషన్ లో రాబోతున్న సినిమాకి ఫస్ట్ షెడ్యూల్ కంప్లీట్ అవడంతో మన సూపర్ స్టార్ మహేష్ బాబు ఆయన పాస్పోర్ట్ మీద విదేశాలైతే వెళ్లబోతున్నారు. అంతేకాకుండా మన జక్కన్న మాత్రం ఈ సినిమాకి సంబంధించిన సెకండ్ షెడ్యూల్ ని శరవేగంగా స్టార్ట్ చేయబోతున్నారు. సూపర్ స్టార్ తో చేయబోతున్న ఈ సినిమాని త్వరగా కంప్లీట్ చేసి రెండు వేల ఇరవై ఏడు మార్చి ఇరవై ఏడవ తారీఖున ప్రపంచ బాక్సాఫీస్ మొత్తాన్ని ఒక రేంజ్ లో షేక్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు.
సూపర్
అయితే రీసెంట్ గా ఈ సినిమా టీం షూట్ చేసిన ఫస్ట్ షెడ్యూల్ లో మలయాళం స్టార్ హీరో అయిన పృథ్వీరాజ్ సుకుమారన్ ఇంకా సూపర్ స్టార్ మహేష్ బాబు మధ్య వచ్చే భారీ యాక్షన్ సన్నివేశాలని మన జక్కన్న కొన్ని కీలకమైన సీన్స్ ని షూట్ చేసి వెంట వెంటనే ఈ సినిమాకి సంబంధించిన ఫస్ట్ షెడ్యూల్ ని కంప్లీట్ చేశారు. ఎవరు ఊహించని విధంగా ఈ సినిమా షూటింగ్ దాదాపు వన్ ఇయర్ లోనే కంప్లీట్ చేసి మన రాజమౌళి ఈ సినిమాకి సంబంధించిన విఎఫ్ఎక్స్ వర్క్ పైన అయితే దృష్టి పెట్టబోతున్నారు. ఈ సినిమాలో విఎఫ్ఎక్స్ షాట్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి షూటింగ్ కంప్లీట్ అయిన వెంటనే దాదాపు వన్ ఇయర్ పట్టే అవకాశం అయితే ఉంది. మన రాజమౌళి ఈ సమ్మర్ లోనే దాదాపు సెకండ్ షెడ్యూల్ ని కూడా కంప్లీట్ చేసేసి సినిమాలో ఉన్న భారీ యాక్షన్ సన్నివేశాలన్నీ కూడా త్వరగా షూట్ చేయబోతున్నారు. ఈ సినిమాకి సంబంధించిన సెకండ్ షెడ్యూల్ లో కూడా సేమ్ ఫస్ట్ షెడ్యూల్ లోనే ప్రియాంక చోప్రా, సూపర్ స్టార్ మహేష్ బాబు ఇంకా పృథ్వీరాజ్ సుకుమారన్ కనిపించబోతున్నారు. అంతేకాకుండా సినిమా టీం అయితే ఈ సినిమా ప్రమోషన్స్ పైన కూడా భారీగా దృష్టి పెట్టాల్సి ఉంది. మన తెలుగు సినిమా వర్గాల సమాచారం ప్రకారం మన రాజమౌళి ఈ సినిమాకి ప్రమోషన్ స్ట్రాటజీని మార్చబోతున్నారట. మరికొన్ని రోజుల్లో ఈ సినిమా టీం నుంచి భారీ అప్డేట్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.